హాయ్ హలో అండి. ఈరోజు వీడియోలో చింతకాయలు తీసుకొని వచ్చాను కదా. ఏం లేదండి, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు చేని దగ్గర చింత చెట్టుకి చింతకాయలు కనిపించాయి. చాలా ఏళ్ళు అయిపోయింది కదా చింత చెట్టు ఎక్కేసి, సరే ఎక్కేసి చింతకాయలు కోద్దామనేసి కోసాము. ఈ చిన్న చిన్న చింతకాయలు కనిపించేటప్పుడు నేను అక్కడ తింటూనే చింతకాయలు కోసేసాను అనమాట. సో చిన్నవైతే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఇవి తెచ్చినవి ఏం చేస్తారు ఏంటి అనుకుంటున్నారు కదా, వీటితో అయితే మనము చింత చింతకాయలు కడిగేసి బాగా అవి తేమ లేకుండా తుడిచేసుకొని జస్ట్ రోల్లో వేసుకొని పచ్చిమిర్చి చిన్ కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని చక్కగా దంచుకొని అలా తీసుకొని మనము లాలీపాప్ లాగా పెట్టుకొని తినేవాళ్ళు అలా తింటారు. లేకపోతే జస్ట్ అలా పేస్ట్ తీసుకొని ఎంజాయ్ చేస్తూ జస్ట్ అలా కూర్చొని ఈవినింగ్ టైంలో తినేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మేము అలా కూడా తింటాము, టూ ఇన్ వన్ అనమాట. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. కానీ నేను అలా చింతకాయలు కోస్తుంటే నాకు చింత చిగురు కూడా కనిపించింది, అక్కడక్కడ ఉండిందనమాట. సో ఆ చింత చిగురు కూడా తీసేసుకున్నానండి. చింత చిగురు తీసుకున్నాను, చింతకాయలు తెచ్చుకున్నాను. చింత చిగురుతో రెసిపీస్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. Thank you for watching.